ఈ ఉదయకాల సమయంలో ఎలాగ మాట్లాడడానికి దేవుడు చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చిన విధానాన్ని బట్టి దేవాది దేవునికి నా యొక్క కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఉన్నాను. అలాగనే మరి కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో ఒక చిన్న మాట మీకు తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. ఏటా చిన్న మాట అంటే, ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా, ఈ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒకే ఒక ఆలోచన చేస్తారు. ఏటా ఆలోచన అంటే, నేను ఎంత కష్టపడినా నేను సురక్షితంగా ఉండాలి, నేను ఎన్ని క్రియలు చేసినా, ఎన్ని పనులు చేసినా నేను సురక్షితంగా ఉండాలి. ఏది చేసినా నా జీవితం గురించే కదండి, ఏం చేసినా నా యొక్క ప్రాణం గురించే కదండి. నేను ఈరోజు కష్టపడుతున్నానంటే నా యొక్క శరీరానికి ఆహారం గురించే కదా, ఆహారం లేకపోతే బ్రతకలేం కదా, మేము అనారోగ్యంతో ఉంటాం కదా అని చాలామంది అంటూ ఉన్నారు. మరి వారందరికీ బైబిల్ ఇచ్చే సమాధానం ఏంటి అంటే, మీరు సురక్షితంగా బ్రతకాలంటే, మీరు ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కీడులు మీకు వచ్చినా కానీ మీరు నెమ్మదిగా, శాంతిగా, సంతోషంగా ఉండాలంటే మీరు చేయవలసింది ఒకే ఒక పని ఉంది. ఆ పని ఏంటో కాదు, మీరు దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించాలి. ఆ మాట నేను సొంతంగా చెప్తున్నది కాదు, నేను నా సొంత ఆలోచన బట్టి చెప్తున్నది కాదు, సాక్షాత్తు మన చేతుల్లో ఉన్న పరిశుద్ధ గ్రంథమే చెప్తూ ఉంది. ఎక్కడ చెప్పింది మాట అంటే, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 33వ వచనంలో చక్కటి మాట రాయబడి ఉంది. ఒకసారి చదువుదాం చూడండి. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. ఏం చేస్తాడంట? నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. దేవుని యొక్క వాక్యాన్ని మనం అంగీకరిస్తే, దేవుని యొక్క వాక్యాన్ని మనం నమ్మితే మనం ఏం చేయగలుగుతాం? సురక్షితంగా నివసించగలుగుతామంట. దేవుని యొక్క వాక్యాన్ని మనం అంగీకరించకపోతే మనం ఎన్ని చేసినా సురక్షితంగా ఉండలేం. మనం ఎన్ని కార్యక్రమములు చేసినా, ఎన్ని పనులు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా మనం ఏం చేయలేం? సురక్షితంగా ఉండలేం. అది కేవలము దేవుని యొక్క వాక్యానికి మాత్రమే ఉంది. దేవుని యొక్క వాక్యాన్ని మాత్రమే మనం నమ్మితే, దేవుని యొక్క వాక్యాన్ని మనం అంగీకరిస్తే మనం సురక్షితంగా ఉంటాం. మన చుట్టూ ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, మన చుట్టూ ఎన్నో అననుకూల పరిస్థితులు ఉన్నాయి, మన చుట్టూ చెప్పలేని బాధలు ఉన్నాయి, చెప్పలేని స్థితిలో ఉన్నారు. ఎవరికి చెప్పాలో తెలియక తనలో తాను కుమిలిపోతున్న వారు ఎంతో మంది ఉన్నారు. మరి వారందరికీ వారందరికీ కూడా చెప్తున్నది ఏంటి? అమ్మా, మీరు దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించండి. దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరిస్తే చాలు, దేవుని యొక్క వాక్యాన్ని నమ్మితే చాలు, మీరు సురక్షితంగా ఉంటారు. ఈరోజు మన చుట్టూ ఎన్నో ప్రమాదాలు ఉన్నప్పటికీ కూడా మనకి ఏది కూడా సంభవించట్లేదంటే మనకంటే బాధపడుతున్న వారు ఉన్నారు, మనకంటే శ్రమల్లో ఉన్నవారు ఉన్నారు, మనకంటే కష్టాల్లో ఉన్నవారు ఉన్నారు, మనకంటే ప్రమాదాల్లో ఉన్నవారు ఉన్నారు. ఈరోజు మనం సురక్షితంగా ఉన్నామంటే దేవుని కృప వలన. మనం ఎందుకు సురక్షితంగా ఉంటున్నామయ్యా అంటే దేవుడు మరొక అవకాశాన్ని మనకి ఇస్తూ ఉన్నాడు. ఏమిస్తున్నాడు? మరొక అవకాశాన్ని మనకి ఇస్తూ ఉన్నాడు. ఈ రోజు కాకపోతే రేపైనా మారతారులే, ఈ రోజు కాకపోతే రేపైనా దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరిస్తారులే, నా వాక్యాన్ని అంగీకరించి నాలో నిలిచి ఉంటారులే అని రోజు రోజుకి రోజు రోజుకి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? మన పట్ల కృపను అనుగ్రహించి, మన పట్ల దేవుని ప్రేమను అనుగ్రహించి మనం మారతామని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించకుండా మనం బ్రతకాలంటే బ్రతకలేం. దేవుని యొక్క వాక్యమే మన లేకపోతే ఈరోజు మనము బ్రతకలేం. ఎందుకని చెప్పనా? ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క ఏ పుస్తకమైనా చెప్పు, ఏ పుస్తకమైనా సరే ఏం చెప్తుంది? ఎలా పాడవాలో చెప్తుంది. చెప్తుందండి, ఖచ్చితంగా చెప్తుంది. ఈ లోక చదువులు మనం ఎంత చదివినా జ్ఞానము రాదు. మనం ఎంత చదివినా ఎలా ఉండాలో, ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో ఇవేమీ కూడా మనకు చెప్పవు. కానీ ప్రపంచంలో ఏకైక పుస్తకం ఏదైనా ఉందంటే అది కేవలం బైబిల్ మాత్రమే. ఒక మనిషి ఇలా బ్రతకాలి, ఒక మనిషి ఇలా జీవించాలి, ఒక మనిషి ఇలా ఉండాలి, ఒక మనిషి ఇలా నడుచుకోవాలి, ఒక మనిషి ఇలా ప్రవర్తించాలి అని ఒక మనిషి పుట్టిన కాడి నుంచి మనిషి చనిపోయిన తర్వాత కూడా ఏం జరుగుతుందో చెప్పే గ్రంథము, ఏకైక గ్రంథం ఏదైనా ఉందంటే అది కేవలము మన చేతుల్లో ఉన్న పరిశుద్ధ గ్రంథము, 66 పుస్తకాల గ్రంథము మాత్రమే, ఈ బైబిల్ మాత్రమే. ఈ బైబిల్ ఈ రోజు మనం చదవకపోతే మనం ఎలా ఉంటాం? సురక్షితంగా ఉండలేం. ఈ బైబిల్ని మనం అంగీకరించలేకపోతే, ఈ బైబిల్ని మనం పాటించకపోతే, ఈ వాక్యాన్ని మనం అంగీకరించకుండా ఈ వాక్యానుసారంగా మనం జీవించకపోతే మనము రక్షింపబడే వారుగా ఉండం, సురక్షితంగా ఉండం, నాశనం అయిపోయే వారుగా ఉంటాం. అందుకే కింద ఇంకో మాట అన్నాడు, వాడు కీడు వచ్చినను భయము లేక నెమ్మదిగా ఉండును. ఏమంట? కీడు వచ్చినను భయము లేక నెమ్మదిగా ఉండును. ఎవరో? దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించేవాడు. ఈరోజు ఎన్నో బాధలు వస్తున్నాయి, ఎన్నో కష్టాలు వస్తున్నాయి, ఎన్నో ఒడిదుడుకులు వస్తున్నాయండి. అవన్నీ వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాం? భయపడుతున్నాం. భయపడుతున్నాం అంటే మనలో ఏం లేదు, వాక్యం లేదని అర్థం. దేవుని యొక్క వాక్యాన్ని మనం అంగీకరించట్లేదు అని అర్థం. అంతెందుకు కష్టాల దాకా ఎందుకు? ఒక సీటు ఏంటి, ఒక సీటు కట్టాలి, 3000 కట్టాలి నెల మొదటి తారీఖున లేదా 1వ తారీఖున ఒక 3000 సీటు కట్టాలి.
సీటు కట్టాలంటే మనం భయపడుతున్నామా? అయ్యో 1వ తారీఖు వచ్చేస్తుంది, ఏం చేయాలి అని భయపడుతున్నామా? మరి భయపడుతున్న మనకి మన వాక్యం ఉందా? వాక్యం లేదు. ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుంది? ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఎటువంటి కీడు వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి శ్రమ వచ్చినా, ఎటువంటి అననుకూల పరిస్థితులు వచ్చినా, ఎటువంటి ప్రమాదాలు వచ్చినా వాడు భయపడకుండా నెమ్మదిగా ఉండు. ఈరోజు మనం భయపడుతున్నామంటే మనలో ఏం లేదని అర్థం? వాక్యము లేదు, వాక్యము లేదు అని అర్థం. ఆలోచన చేయండి ప్రియ సహోదర సహోదరులరా. ఈరోజు మనలో వాక్యం ఉండాలి. మనలో వాక్యం ఉంటే మనం రక్షింపబడతాం. మనలో వాక్యం ఉంటే మనం సురక్షితంగా ఉండబడతాం. ఇంకా ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే బైబిల్ గ్రంథంలో అనేక మంది ఉన్నారండి, అనేక మంది ఉన్నారు. దేవుని మాటను నమ్మి సురక్షితంగా జీవించిన వారుగా ఉన్నారు. ఎవరో కొంతమందిని చెప్దామా, కొంతమందిని తెలుసుకుందామా? ఎగ్జాంపుల్గా నోవాహు. నోవాహు కాలంలో దేవుడు ఏం తెప్పించాడు? జలప్రలయం తెప్పించాడు. ఈ జలప్రలయం వచ్చినప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఏం చేయలే? దేవుని మాటను నమ్మలే, దేవుని ఒక మాటను అంగీకరించలే. నోవాహు అంగీకరించాడు. నోవాహు అంగీకరించాడు కాబట్టి తను, తనతో పాటు తన కుటుంబము కూడా రక్షింపబడింది. కింద ఉన్న వారందరూ కూడా, జనులందరూ కూడా ఏం చేశారు? ఆ యొక్క నోవాహు దేవుని మాట చెప్తున్నప్పుడు పిచ్చివాడు, ఎర్రివాడు, జ్ఞానము లేనివాడు అని ఆయన ఏం చేశారు? ఎగతాళి చేశారు. ఏంటి ఇప్పుడు జలప్రలయం వస్తుందా? ఇప్పుడు ఇప్పుడే మేము అందరం నాశనం అయిపోతామా? పిచ్చి వాళ్ళ మాట్లాడుతున్నావు ఏంటి నువ్వు? దేవుడు నీకు చెప్పాడా? దేవుడు నీతో మాట్లాడారా అని హేళన చేశారు. వారెవరో దేవుడి మాటను అంగీకరించలే, నోవాహు మాటను అంగీకరించలే. వారు ఏమయ్యారు? చివరికి జలప్రలయంలో కొట్టుకుపోయిన వారుగా కనబడుతూ ఉన్నారు. నోవాహు దేవుడి యొక్క మాటను అంగీకరించాడు. జలప్రలయం వస్తుంది అని చెప్పగానే దేవుడి యొక్క మాటను అంగీకరించి దేవుడు చెప్పిన యావత్తును చేశాడు. దేవుని మాటను అంగీకరించి ఏమయ్యాడు? సురక్షితంగా ఓడలో ఉన్నాడు. ఆ రోజు జనులందరూ కూడా కింద జలప్రలయంలో కొట్టుకుపోతుంటే నోవాహుతో పాటు తన కుటుంబము కూడా ఎలా ఉంది? సురక్షితంగా, క్షేమంగా ఉంది. చూడండి, ఇంకా ఎగ్జాంపుల్ తీసుకొచ్చి ఎవరు? లోతు. ఆ రోజు జనులందరూ కూడా, లోతు కాలంలో ఉన్న సొదొమ గొమొర్రాలో ఉన్న జనులందరూ కూడా అగ్ని గంధకాలతో కాల్చివేయబడుతున్నారు. లోతు ఏం చేయబడ్డాడు? దేవుడి మాట విన్నాడు. విన్నాడండి, అంగీకరించాడు. ఇదిగో ఈ సొదొమ గొమొర్రా నాశనం అయిపోతుంది, లోతు నువ్వు నా యందు భయభక్తులు కలిగి ఉన్నావు గనక నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను, ఏం చేయి, నువ్వు ఈ పట్టణాన్ని వదిలివేసి వెంటనే ఈ పట్టణం గవని వద్ద నుంచి వెళ్ళిపో అని అన్నాడు. ఎవరు నమ్మారు? లోతు నమ్మింది. లోతు నమ్మాడు. లోతు భార్య నమ్మలేదు, వెనక్కి తిరిగి చూసింది. అసలు అగ్నిగంధకాలతో కాల్చి వేయబడుతుందా లేదా అని వెనక్కి తిరిగి చూసింది. అక్కడికక్కడే ఉప్పు స్తంభంగా కనబడుతుంది. అక్కడ ఉన్న జనులందరూ నాశనం అయిపోయారు. కానీ లోతు మాత్రమే ఎందుకు బయటకు రప్పించబడ్డాడు? ఎందుకు బయటకు రప్పించబడ్డాడు లోతు మాత్రమే అంటే ఆయన దేవుని యొక్క మాటను అంగీకరించాడు కనుక.
చూడండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించండి, దేవుని యొక్క వాక్యాన్ని నమ్మండి, దేవుని యొక్క వాక్యాన్ని నమ్మి వాక్యానుసారంగా జీవించండి. ఆయనే మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతాడు. ఇంకో మాట ఉంది, ఎటువంటి కీడు వచ్చినా కానీ వాడు ఏం చేయబడ్డు? భయపడడు, నెమ్మదిగా జీవిస్తాడు. మరి యోబు గారిని చూసుకుంటే అనేకమైన శ్రమలు వచ్చాయి. తన కుమారులు చనిపోయారు, తన కుమార్తెలు చనిపోయారు, తనకి ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది. ఆయన దేవుణ్ణి విడిచిపెట్టలే, నెమ్మదిగా ఉన్నాడు. ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆయన వాక్యాన్ని అంగీకరించాడు. ఆయన వాక్యాన్ని అంగీకరించి ఆయనకు లోబడి జీవించాడు కనుకనే ఆయన ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఆయన యొక్క శ్రమ యందు, ఆయన యొక్క కష్టాల యందు ఆయన ఏమయ్యాడు? నెమ్మదిగా ఉన్నాడు. చివరికి రెండంతల ఆశీర్వాదాన్ని ఆయన పొందుకున్నాడు. పొందుకున్నాడండి, పొందుకున్నాడు. అలా ఇంకా చూసుకుంటే అనేక మంది ఉన్నారు. అవన్నీ చెప్పుకుంటే మనకు సమయం సరిపోదు. కాబట్టి మనము దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించాలి. అంగీకరిస్తేనే తప్ప మనము రక్షింపబడము. ఒకవేళ దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరిస్తే మనకి ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని కష్టాలున్నా ఏం చేయగలుగుతాం తెలుసా? మనం నెమ్మదిగా ఉండగలుగుతాం. ఎందుకో తెలుసా? నా దేవుడు నాకు తోడున్నాడు, నా దేవుడు నన్ను చూసుకుంటాడు, నా దేవుడు నన్ను నడిపిస్తాడు, నా దేవుడు నన్ను పోషిస్తాడు అనే నమ్మకం మనలో ఉంటుంది, అనే ధైర్యం మనలో ఉంటుంది. ఈరోజు భయపడుతున్నాం అంటే మనలో వాక్యం లేనట్టే. మనం ఇంకా నాశనంలో ప్రమాదకరమైన జీవితాల్లో ఉన్నామంటే ఈరోజు మనలో వాక్యం లేదనే అర్థం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించండి, సురక్షితంగా ఉండండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ప్రమాదాలు వచ్చినా, ఎన్ని అనానుకూల పరిస్థితులు వచ్చినా, ఎన్ని అనారోగ్యాలు ఉన్నా, ఎవరికి చెప్పుకునే స్థితి వచ్చినా సరే దేవుడు నీ పక్షంలో ఉండి నీకు సహాయము చేస్తూ నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించేవాడుగా, నిన్ను పోషించేవాడుగా, నిన్ను విడిపించేవాడుగా దేవుడు ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరం కూడా సురక్షితంగా జీవించాలని ఆశపడుతున్నాం కనుక ఈరోజు ఈ మాట మీకు తెలియజేస్తూ ఉన్నాను. శ్రద్ధగా ఓపికతో మీ అందరికీ కూడా నాకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి.